చూడండి ఫ్రెండ్స్, టమాటా కొత్తిమీర పచ్చడి అనమాట. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చపాతీకైనా, పుల్కాకైనా, రోటీకైనా, బిర్యానీకి కూడా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, దేనికైనా కానీ. Hi friends, welcome to my channel. Friends బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చిన్న ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, చిన్నవి అన్నమాట ఎర్రగడ్డలు. చూడండి తెల్లగడ్డలు, తర్వాత కొత్తిమీర, పచ్చిమిరప పచ్చి అంటే పచ్చిగా ఉండకూడదు, మిరపకాయలు అలాగా దోరగా మా మాగినట్టు ఉండాలి. టమాటాలు కూడా బాగా పండిపోయిన ఉండకూడదు, అట్లా దోరకాయలుగా ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ వేసి పచ్చడి చేస్తే ఇలా అన్నీ దోరగా ఉండేటివి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదో చూడండి, ఫస్ట్ అయితే బాండిల్లో కొత్తిమీర శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. ఇదో చూసిన దోర పండు మిరపకాయలు మారు ఉండాలి, అలా ఉండాలి. పండిపోయి ఉండకూడదు, పచ్చి కూడా ఉండకూడదు పచ్చడికి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు మనకి ఎంత కారం కావాలో అంత పెట్టాను. తర్వాత టమాటాలు ఒక నాలుగు, అవి కూడా బాగా దూరగా ఉండేటివి. దో ఆయిల్ అయితే వేస్తున్నాను, చూసారు కదా. ఇప్పుడు ఇవన్నీ సన్న మంటలో బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. దాంట్లోనే తెల్లుల్లిపాయలు కూడా వేసేసాను అనమాట. అలా కొంత కొంతమంది పచ్చివే దంచేసుకుంటారు కదా ఫ్రెండ్స్, అలా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది జీలకర్ర అవి. కాకపోతే మా ఇంట్లో కువైట్ పిల్లలు పచ్చిది కొంచెం స్మెల్ వస్తుంది కదా, అందుకని వాసన అంటారని వాళ్ళు కూడా తింటారు. అందుకనేసి నేను ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి సన్నగా మంట మీదనే ఆ వాటర్ అంతా ఇమికిపోయే వరకు అయితే మగ్గించుకున్నాం ఫ్రెండ్స్. ఈ లోపల ఒక చిన్న ముచ్చట, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. ఎంతో కష్టపడి ఎంతో పని ఉన్నా కూడా వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. అస్సలు అంటే యూస్ లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి ఇంట్లో వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్, ఇంకా వీడియోస్ ఏం లేవని ఎలాగో అలాగో తీస్తున్నాను అనమాట. ఈ ఆనియన్స్ మిక్సీలో వేసి కొట్టేసినామంటే నున్నగా అయిపోతే టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్ పచ్చడికి. అలా ఒక్కలు ముక్కలుగా దంచేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను చూడండి, చిన్నవి ఆనియన్స్. ఇలా చేసుకుంటే ఈ పచ్చడి సంగటికి అయితే కన్నా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, వైట్ రైస్కి కూడా కానీ. ఇప్పుడు ఈ టమాటా చల్లారిపోయింది ఫ్రెండ్స్, మిక్సీలో వేసేసాను. జీలకర్ర అయితే వేస్తున్నాను చూడండి. జీలకర్ర అయితే ఫ్రై చేయలేదు, అట్టే పచ్చిది. ఉప్పు కూడా వేస్తున్నాను. ఇప్పుడు రెండు కలతలు తిప్పినాక పచ్చడి నున్నగా పెట్టుకోకూడదు, బరగ్గానే ఉండాలి. అలా అయితేనే టేస్టీగా ఉంటుంది. చింతపండు, ఇక్కడ చింతపండు మెత్తగా ఉంటుంది, ప్యాకెట్లో వస్తుంది ఫ్రెండ్స్. చూడండి గింజలు కూడా ఉంటాయన్నమాట. ఇంకా చింతపండు వేసేసాను. ఇప్పుడు కొంచెం మిక్సీ ఒక రెండు రౌండ్లు పెట్టుకున్నాక దో చూసారా, బరగ్గా ఉంది కదా. ఇప్పుడైతే దో చూడండి, అలా బరగ్గా చేసుకుంటేనే ఈ పచ్చడికి టేస్ట్ అనేది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అందులో వేసేసి ఒకే ఒక సుట్టు అట్లా ఒక రౌండ్ వేసేసి మిక్సీ అయితే ఆపేసుకొని పోపు తిరగమాత పెట్టుకునే అనమాట. తిరగమాత లేకపోయినా హైలైట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి అయితే కనుక ఇలా చేసుకుంటే. చూసారా, సంగటికైనా వైట్ రైస్కైనా దోశలేకైనా ఇడ్లీకైనా బిర్యానీలకైతే ఇంకా చెప్పాల్సిన పని లేదు, అద్దరిపోతుంది ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే తిరగమాత పెడుతున్నాను. తిరగమాత పెట్టాల్సిన అవసరమే లేదు ఫ్రెండ్స్, కాకపోతే అయినా కానీ తిరగమాత పెడుతున్నాను. ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసాను. కరివేపాకు లేదు ఫ్రెండ్స్ నా దగ్గర, అందుకని కరివేపాకు వేయలేదు. మీ దగ్గర ఉంటే కరివేపాకు వేసుకోండి. చూసారా, తిరగమాత అయితే వేసేసాను. ఇంకా అబ్బా ఎందుకు చెప్తావులే, ఆ మిరపకాయ నంజుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. పచ్చడి చూడండి ఎలా ఉందో, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇది నాకైతే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే.